Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా వీడియోస్ అనేది దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూకు సంబంధించినటువంటి గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి తెలుగు మీడియానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే ఉంది. సో దీనిపైన మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఉచితంగా అయితే అందిస్తున్నాం. అదేవిధంగా ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు ఈ కోర్సులో అయితే మేము యాడ్ చేస్తాం. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series అనేది కూడా అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా ఏఈ ఏడబ్ల్యూ కావచ్చు, ఇంకా సబ్జెక్ట్ వైజ్గా మనకు ఏదైతే రీజనింగ్ కావచ్చు, ఇంకా అదర్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొత్త రోస్టర్ పాయింట్లతో నియామక నోటిఫికేషన్ అంటూ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక వరుసగా ఉద్యోగ ఖాళీల భర్తీ, చురుగ్గా కార్యాచరణ, ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్, ప్రయత్నాలు ముమ్మరం చేసినటువంటి సర్కార్ అని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్కు ముందే మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. తద్వారా నిరుద్యోగుల్లో అసంతృప్తిని చల్లార్చడంతో పాటు విపక్షాలకు చెక్ పెట్టాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకొని నిలిపివేసినటువంటి ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి వెలువడనున్నాయి. గతంలో విడుదల చేసినటువంటి ఏదైతే మనకు జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైనటువంటి కార్యాచరణ రూపు రూపొందించనున్నట్లు ఇక్కడ మనం ఈ న్యూస్ అయితే చూడవచ్చు. అంటే మనకి ఏదైతే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ఇవ్వడం కోసం ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే రాశారు. అయితే ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఎస్సీ వర్గీకరణ చట్టంతో నిలిచిపోయినటువంటి నియామక ప్రక్రియ, మనకు తెలిసినటువంటి ఎస్సీ వర్గీకరణ చట్టం వల్ల మనకు గతంలో ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ అయితే నిలిచిపోయింది. ఇప్పుడు అది కంప్లీట్ అయింది కనుకనే త్వరలోనే రెండు కీలక నోటిఫికేషన్లు కూడా వెలువడతాయని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఈ నెలాఖరులోగా తొలి విడతగా రెండు కీలక నోటిఫికేషన్లు విడుదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల అంగన్వాడీ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేలకు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి లభించింది. ఈ మూడు వేలు ఈ మూడు విభాగాల్లోనూ మొదటి విడతలో పూ అంటే వీటిని పూర్తి చేసి యువతకు కొలువులిచ్చేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా వాటితో పాటుగా గ్రూప్ ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పోలీస్, అదేవిధంగా గ్రూప్స్ కావచ్చు, గురుకుల ఉద్యోగాలు తర్వాతే అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం మనకు ఏప్రిల్లో ఈ పోలీస్ విభాగం విభాగంలో నోటిఫికేషన్ ప్రక్రియ అయితే మొదలు కావాల్సి ఉండేది. అయితే మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసినటువంటి ఏదైతే మనకు ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల కావచ్చు, సింగరేణి క్యాలరీస్, ఇంకా ఇంజనీరింగ్ విభాగాల్లో కూడా నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసినట్టయితే మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇది కూడా స్థానిక ఎన్నికల ముందే ఈ ప్రయత్నాలు చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇరవై నాలుగు డిప్యూటీ ఈవో ఖాళీల భర్తీ అంటూ ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. నూట పది అధ్యాపకులు, ఎనిమిది పీడీ పోస్టులు కూడా త్వరలో నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఇరవై నాలుగు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏదైతే మనకు డివైఈఓ అంటాం కదా, సో ఆ పోస్టులకు సంబంధించి ఇంకా దాంతోపాటు నూట పది అధ్యాపకులు, ఎనిమిది పీడీ పోస్టులను వాటికి సంబంధించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా త్వరలోనే నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడైతే ఒక న్యూస్ చూడవచ్చు. టీజీపీఎస్సీకి ఇవి వీటికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా అందినట్లు ఇక్కడ విద్యాశాఖ నుంచి అందినట్లయితే ఇచ్చారు. వాస్తవానికి పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఈ డిప్యూటీ ఈఓలు కావచ్చు, ప్రభుత్వ డైట్, ఇంకా బీడీ కళాశాలలు, ఇంకా అదే కాకుండా ఎస్సీఈఆర్ టీలో ఈ అధ్యాపకులు కావచ్చు, సీనియర్ సీనియర్ అధ్యాపకులు కలిపి మొత్తం నూట ముప్పై నాలుగు పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ రెండు వేల ఇరవై రెండు డిస సారీ నవంబర్ పన్నెండున అనుమతి ఇచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అందులో ఇరవై నాలుగు ఈ డిప్యూటీ ఈఓ కావచ్చు, నూట పది అధ్యాపక అదేవిధంగా సీనియర్ అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గతంలో నూట ముప్పై నాలుగు పోస్టులతో పాటు తాజాగా దోమలగూడెంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో ఎనిమిది ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పేసి కమిషన్ ప్రతిపాదన పంపారంటూ చూడవచ్చు. మొత్తం నూట నలభై రెండు ఖాళీలకు ఐదు వేరు వేరు నోటిఫికేషన్లు వస్తాయని పాఠశాల వర్గాలు చెప్తున్నట్టుగా మనకు దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇక్కడ చూడవచ్చు. అయితే వీటికి సంబంధించి మ్యాక్సిమం బీఈడీ క్వాలిఫికేషన్ ఉన్న వారికి ఛాన్స్ అయితే ఉంది ఉంటుంది. ఇది గతంలో కూడా మనం చాలాసార్లు వీటికి సంబంధించిన న్యూస్ అయితే చూసాం. సో త్వరలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నట్లు ఒక న్యూస్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనం చూడవచ్చు. నిన్న కూడా దీనికి సంబంధించిన అప్డేట్స్ చాలా వచ్చాయి. నేను గత టూ డేస్ నుంచి వీడియో అయితే చేయలేదు, నాకు కొంచెం పర్సనల్ వర్క్ వల్ల వీడియో చేయలేకపోయినా. ఏమైనా మిస్ అయిన ఆర్టికల్స్ ఇంపార్టెంట్ ఉంటే నేను నెక్స్ట్ ఎపిసోడ్లో యాడ్ చేస్తాను, అది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే పథకం ప్రకారమే గ్రూప్ వన్ పరీక్షల్లో అక్రమాలు అంటూ చూడవచ్చు. హైకోర్టులో పిటిషనర్ల వాదనలు నేడు కూడా నేడు కూడా కొనసాగనున్నటువంటి విచారణ అంటూ చూడవచ్చు. సో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహ నిర్వహణలో పథకం ప్రకారమే అక్రమాలు జరిగాయని పిటిషనర్ల తరపున న్యాయవాదులు హైకోర్టుకు నివేదించినట్లు ఇక్కడ చూడవచ్చు. హాల్ టికెట్ల జారీతో మొదలైనటువంటి అక్రమాలు పరీక్ష కేంద్రాల ఎంపిక కావచ్చు, మూల్యాంకనం వరకు కొనసాగాయని తెలిపారు. సో కొందరికి లబ్ధి చేకూరేలా Telangana public service commission T G P S C వ్యవహరించిందని ఆరోపించారు. గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైనటువంటి పిటిషన్పై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు మంగళవారం మరోసారి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది సురేందర్రావు వాదనలు వినిపించారు. సో పేపర్లపై మూల్యాంకనం జరిగిన ఆనవాళ్లు లేవు లేవు అయినా మార్కులు ఇచ్చారు. సో హాల్ టికెట్ల జారీ, పరీక్ష కేంద్రాల ఎంపిక కూడా పథకం ప్రకారమే జరిగిందని ఇక్కడ వాదించినట్లు చూడవచ్చు. మూల్యాంకనానికి ప్రొఫెసర్లు ప్రొఫెసర్లను కమిషన్ ముందే ఎంపిక చేసుకుంది. జనవరి పదకొండు నుంచి జనవరి ఇరవై ఐదు వరకు మూల్యాంకనానికి ప్రొఫెసర్లు కేటాయించాలంటూ జనవరి తర్వాత కాలేజీ ఎడ్యుకేషన్ కమిషనర్కు లేఖ రాసింది. అంటే కమిషన్కు ఈ లేఖ రాయకముందే ప్రొఫెసర్ల ప్రొఫెసర్లకు వ్యక్తిగతంగా సమాచారం అందించి కేవలం కమిషన్ అనుమతి కోసమే లేఖ రాసిందని వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. మరో సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్స్ జారీ చేయడం ఇదే మొదటిసారి, ఏ పోటీ పరీక్షల్లో కూడా ఇలా చేసిన దాఖలు లేవని చెప్పేసి కేవలం పరిపాలపరమైనటువంటి సౌలభ్యం కోసమే రెండు హాల్ టికెట్స్ జారీ చేశామని సమర్థించుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్లుగా గ్రూప్ వన్కి సంబంధించి చూడవచ్చు. ఇదే న్యూస్ మనం నమస్తే తెలంగాణలో చూసినట్లయితే గ్రూప్ వన్లో కొందరికే లబ్ధి చేకూర్ చేకూర్చేలా ఆది నుంచి కుట్ర అంటే ఇక్కడ చూడవచ్చు. హాల్ టికెట్ల మార్పు, మూల్యాంకనం మోసాలే, గ్రూప్ వన్ అక్రమాలపై హైకోర్టులో వాదనలు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇదే న్యూస్ మళ్ళీ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనకు మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది ఎస్ఎస్సి నుంచి. ఇది మరో నోటిఫికేషన్. ఇప్పటికే మనకు త్రీ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఎంటీఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి కావచ్చు, సీజీఎల్కి సంబంధించిన మూడు నోటిఫికేషన్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకు జూనియర్ ఇంజనీర్లకు సంబంధించి ఎస్ఎస్సి మరొక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. పదమూడు వందల నలభై వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ దీన్ని రిలీజ్ చేసింది. దీనిలో మనకు సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ విభాగాల్లో పోస్టులు అయితే ఉన్నాయి. సంబంధిత విభాగంలో డిప్లొమా లేదా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. వయసు వచ్చేసి ఇక్కడ థర్టీ ఇయర్స్, ఇక్కడ కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. వాటితో పాటుగా ఇక్కడ మనకు ఏజ్ సడలింపు కూడా ఉంటుంది. ఇంకా శాలరీకి సంబంధించి ఇక్కడ థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ పరీక్ష అంటే సిబిటి విధానంలో మీకు ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ వన్లో ఉన్నటువంటి సిలబస్ జనరల్ స్టడీస్, పేపర్ టూకి సంబంధించి ఇక్కడ మనకు జనరల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ కనుక చూసినట్లయితే మీకు twenty one seven two thousand twenty five అనేది లాస్ట్ డేట్ ఉంది. హండ్రెడ్ రూపీస్ తోటి మీరు ఈ ఎస్ఎస్సి ఉద్యోగాలకు సంబంధించిన ఏ నోటిఫికేషన్ కైనా మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి నోటిఫికేషన్స్ అయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి వచ్చాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే త్వరగా అప్లై చేసుకుని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే రీజనింగ్ సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. దాంతోపాటుగా మనకి ఇక్కడ హిస్టరీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. కొన్ని ఇక్కడ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ప్రతిరోజు మీరు వీటిని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేయండి, మీకు ఒక ప్రాక్టీస్ సెషన్లో అయితే పనిచేస్తుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన ఇన్స్టా పేజీని కూడా ఫాలో కండి, దాంట్లో కూడా రెగ్యులర్గా యూస్ఫుల్ ఆర్టికల్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే తీరగస్తీ దళంలోకి అదమ్య అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. నేను లాస్ట్ టూ డేస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా మీకు యాడ్ చేసి చెప్తున్నాను, అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. సో భారతీయ తీరగస్తీ దళంలోకి కొత్తగా ఇండియన్ కోస్ట్ గార్డ్ నౌక అదమ్య చేరినట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి శనివారం కోస్ట్ గార్డ్ వర్గాలు వెల్లడించినట్లు ఇక్కడ ఇచ్చారు. అండ్ సాగర జలాల్లో అత్యంత వేగంగా దూసుకుపోయేటువంటి అదమ్యాను మనకు గోవా షిప్ యార్డ్లో తయారు చేశారు. సో ఇది గుర్తుంచుకోవాలి, దీని యొక్క ఎక్కడ తయారు చేశారు అని చెప్పేసి నేరుగా కూడా అడగవచ్చు. అండ్ దీన్ని ఫాస్ట్ ప్యాట్రోల్ వెజల్గా కూడా పిలుస్తారంట. తీరంలో ఈ నిఘా కావచ్చు, మానవ సహాయ చర్యల్లో ఇది చురుగ్గా పాల్గొంటుంది. ఇందులో అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి వ్యవస్థలు కూడా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఒక్కొక్కసారి క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఈ అదమ్య అనేటువంటిది ఏంటి అని చెప్పేసి అంటాడు. సో అది గుర్తుంచుకోవాలి, ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్ నౌక అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా కూడా మనకు గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ లవ్లీనాకు స్వర్ణం, నిఖిత్కు రజితం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే ఈ జాతీయ ఎలైట్ మహిళల బాక్సింగ్ టోర్నీలో తెలంగాణ స్టార్ క్రీడాకారిణి నిఖిత్ జరిన రజత పథకం సాధించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. అండ్ మంగళవారం మనకు ఈ సరూర్ నగర్ స్టేడియంలో జరిగినటువంటి ఫిఫ్టీ వన్ కేజీల విభాగంలో మనకు జ్యోతి చేతిలో నిఖిత్ ఓడిపోయి రజత పథకం అయితే గెలుచుకుంది. ఓవరాల్గా ఒలింపిక్ పతక విజేత అయినటువంటి లవ్లీనాకు స్వర్ణం అయితే రావడం జరిగింది అనమాట. ఇది ఈ ఎవరికి ఏ స్వర్ణాలు వచ్చింది, ఎవరు ఏ విభాగంలో, అండ్ ఆ వ్యక్తి ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడు అనేది కూడా మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇది ఆల్రెడీ మనం చూసినాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ చూసినట్లయితే రైల్వే సేవలన్నిటికీ ఒకే యాప్ అంటూ చూడవచ్చు, రైల్ వన్. సో సూపర్ యాప్ను ఆవిష్కరించినటువంటి రైల్వే మంత్రి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఆల్రెడీ మనం గతంలో కూడా ఒకసారి వార్తల్లో చూసాం. సో ప్రయాణికులకు రైల్వే సేవలన్నింటినీ ఒకే చోట అందించేటువంటి సూపర్ యాప్ రైల్ వన్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది పేరు గుర్తుంచుకోండి, గతంలో మనం already one or two time దీన్ని డిస్కస్ చేసినాం. ఇప్పుడు ఈ రైల్వే సేవలన్నింటినీ ఒకే దగ్గర తీసుకురావడం కోసం ఈ యాప్ అయితే పనిచేస్తుంది అనమాట. ఇది ఆండ్రాయిడ్ అదేవిధంగా ఐఓఎస్లో కూడా యూజర్లందరికీ అందుబాటులో ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఆ పేరు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, రైల్ వన్ అనేది గుర్తుంచుకోండి. ఇవి ఇక్కడ అందించేటువంటి సేవలు కూడా ఇచ్చారు. టికెట్ బుకింగ్ కావచ్చు, ప్లాట్ఫామ్ టికెట్లు కావచ్చు, రైళ్ల సమయానికి ఆ వివరాలు తెలుసుకోవడం, ఇటువంటివన్నీ ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే పట్టాభిరామ్ కన్నుమూత అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. గుండెపోటుతో ఆసుపత్రిలో తుదిశ్వాస. ఇంద్రజాలికుడు, వ్యక్తి వ్యక్తిత్వ వికాస నిపుణుడు, రచయిత్రిగా ప్రఖ్యాత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మూఢనమ్మకాల నిర్మూలనకు కృషి, కౌన్సిలింగ్లో సారీ కౌన్సిలింగ్లతో ఎన్నో కుటుంబాలకు బాసట అని చెప్పేసి ఇచ్చారు. సో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు, ఇంద్రజాలికుడు, రచయిత బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బివి పట్టాభిరామ్ గుండెపోటుతో చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. సో కొన్నేళ్ళుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న అతను నిన్న చనిపోయాడని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకుంటే అతని యొక్క ఇంపార్టెన్స్ ఏందనేది ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్, ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూద్దాం. సో కేరళ డీజీపీగా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి రావాడ ఆజాద్ చంద్రశేఖర్ నియమితులయ్యారంట. సో ఈయన స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి వేరే రాష్ట్రానికి నియమితులయ్యాడు కనుక గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్, ఐక్యరాజ్య సమితి స్పెయిన్ సంయుక్త ఆధ్వర్యంలో మనకు ఈ ఫైనాన్సింగ్ ఫర్ డెవలప్మెంట్ నాలుగవ అంతర్జాతీయ సదస్సు అనేటువంటిది జూన్ ముప్పైన ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. జూలై మూడు వరకు ఇది కొనసాగుతుందంట. ఇది స్పెయిన్లో ఉన్నటువంటి సవెల్లే అనేటువంటి నగరంలో జరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఆతిథ్యం ఇచ్చినటువంటి నగరం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రపంచ పేదరికంపై పోరాడేటువంటి సమున్నత లక్ష్యంతో దీన్ని నిర్వహిస్తారు. ఇది పేదరికం పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన దీనిలో ప్రత్యేకంగా చర్చిస్తారు అనమాట. ఇది నాలుగో సమావేశం జరుగుతున్న ప్లేస్, ఇది ఎవరెవరు కండక్ట్ చేస్తున్నారు, యుఎన్ఓ అదేవిధంగా స్పెయిన్ సంయుక్తంగా దీన్ని కండక్ట్ చేస్తున్నది. నాలుగో సమావేశం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా కూడా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కే మీకు మేము అందించడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.